ఇది ఇల్లు ఇంకా ఇటువైపు రావాలి.
బ్రహ్మాండంగా వస్తున్నారు అందరూ, నీట్గా వస్తున్నారు.
మళ్ళీ ఎక్కడ వాళ్ళు అక్కడ వచ్చి.
నాగడోతమస్య వెంకట కోదండ రామచంద్ర వెంకట కోదండ రామచంద్ర మనస్సంకల్పిత జల సమర్పిత సమయ సమస్త సూర్యాదిన నవానంగమన ఆనుకూల్యత బల సిద్ధ్యర్థం తెలుసు సమస్త సస్యాభివృద్ధ్యర్థం రాష్ట్రాభివృద్ధ్యర్థం గోత్రాభివృద్ధ్యర్థం సమస్త దేవతానుగ్రహ కృపాకటాక్ష
వెయ్యి ఎనిమిది బిందెలతో అభిషేకం చేయుట గల కారణం, జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలనలో రాష్ట్రం మహిళలు అన్ని రంగాలు కూడా అట్టుడిగిపోయాయి. అందులో భాగంగా మేము ఈరోజు మొన్న ఎలక్షన్ టైంలో మహిళలందరం కూడా ఈ గోదావరమ్మ మాతకి అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ మా యువ నాయకులు ఆదిరెడ్డి వాసు గారు అధిక మెజార్టీతో గెలవాలని మా మహిళా శక్తి టీం అందరం కూడా ఈ గోదావరమ్మ మాతను కోరడం జరిగింది. అందుమూలంగా ఈరోజు మొక్కు తీర్చుకుంటున్నాం. మా ఎమ్మెల్యే గారు రావాల్సిందే, అది ముఖ్యమైన మీటింగ్ ఉండడం వల్ల రాలేకపోయారు. కనుక ఈరోజు పరిపాలించే నాయకులు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలుగా ఉండాలని అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ మా ఆదిరెడ్డి వాసుబాబు గారు, ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని మరి అటువంటి పిలుపుని ఈరోజు అక్కడ రాష్ట్రంలో మా నారా చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ రాజమండ్రి నగరం మా ఆలయం ఒక దేవాలయం, రాజమండ్రి ప్రజలు దేవుళ్ళు అనే ఉద్దేశంతో బా మా ఆదిరెడ్డి వాసుబాబు గారు ప్రతి కార్యక్రమంలో ముందుండి మరి ఎన్నో విజయాలు సాధించారు. మరి డెబ్బై ఐదు వేల మెజార్టీ ఇచ్చిన నగర ప్రజలందరికీ మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు మన వాసు గారు ఎప్పుడైనా సరే ఈ యొక్క రాజమండ్రి గడ్డ ఆదిరెడ్డి అడ్డ, ఆదిరెడ్డి వాసు గారే మళ్ళీ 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 ఎమ్మెల్యే అవుతారు అని మేము అందరం కూడా కోరుతున్నాం. మా మహిళలందరం కూడా ఈరోజు ఆదిరెడ్డి కుటుంబం ఆడపడుచులుగా మేము కొనసాగుతున్నాము. ఆయన ఆయుర ఆరోగ్యాలుగా ఉండాలని, మా అందరి ఆస్తి పోసుకుని ఈ రాజమండ్రి ప్రజానీకానికి సేవ చేయాలని ఈ యొక్క మొక్కు తీర్చుకుంటున్నాం.
జనానాం శ్రీరమే ముచ్యతే సర్వభావేభ్యో శ్రీ.
దేవి నమోస్తే లక్ష్మీవరదే గోదావరి పాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తే శ్రీ గోదావరి
చేస్తున్నా
తోటి నేను మొక్కు తీసుకుంటున్నానని చెప్పి దాన్ని పెట్టుకుని పోయి ఓం గంగే జమునే దేవ గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం గురు కావేరి గంగే గంగే యోజనానాం అక్కడ చెప్పండి. అమ్మవారు సర్వార్థ సాధకే చేసేసిన వాళ్ళు అమ్మవారు అలంకరించేయండి. చేసేసిన వాడు.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ఈరోజు గోదావరి మాతకి వెయ్యి ఎనిమిది బిందెలతోటి అభిషేకం పూజలు నిర్వహించడానికి కారణం గతంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులకి ఏదైతే ఇరవై తొమ్మిదో వార్డు ఈశ్వర్ గారు వాళ్ళ బృందం కలిపి రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పాలన రావాలని, అలాగే రాజమండ్రిలో ఆదిరెడ్డి వాసు గారి పాలన రావాలని చెప్పి గతంలో ఈ మొక్కుబడి తీసుకోవడం జరిగింది. ఆ మొక్కుబడికి కారణంగా గతంలో వాసు గారి సీట్ వచ్చిన వెంటనే నూట ఎనిమిది బిందెలతోటి కార్యక్రమం చేయడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రగతి కోసం, రాష్ట్ర పురోభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఇవాళ వెయ్యి ఎనిమిది బిందెలతోటి గోదావరి మాతకి అభిషేకం కూడా నిర్వహించడం జరుగుతుంది. రానున్న పుష్కరాల్లో ఏ వంతనే కార్యక్రమాలు కార్యకలాపాలు జరగకుండా దిగ్విజయంగా పుష్కరాలు కూడా జరగాలని చెప్పి ఆ గోదావరి మాతకి పూజలు చేయడం కూడా జరుగుతుంది. ఈ ఇవాళ ఈ కార్యక్రమానికి ఈ ఇంతమంది ఆడవాళ్ళు అత్యధిక సంఖ్యలో పాల్గొని వెయ్యి ఎనిమిది బిందెలతోటి ఈ అభిషేకం తలపెట్టినందుకు వారికి వాళ్ళ బృందానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఆలోచిస్తున్నారు.
రావాలి.
ఉండు, ఒక నిమిషం. కరెక్ట్ సరిపోయింది. ఒక నిమిషం ఆగు, కూడా.
మరి ఏం చేస్తాం మరి, అందరూ అలాగే వెళ్తున్నారు. రండి అమ్మా, ఎలా రండి.
ఎదురుగానమ్మా, లాస్ట్ అందరూ ఎదురుగానే.